హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. నేనైతే ఇంట్లోనే పనీర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను ఒక టూ లీటర్స్ పాలు అయితే తీసుకున్నాను. అవైతే విరిగిపోయాయి. కావాలనైతే నేను పనీర్ కోసమే నేను పాలైతే విరగొట్టలేదండి, అవి విరిగిపోయాయి, అందువల్ల నేను పనీర్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి నేను దీంతోనే పాలకోవా కూడా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడైతే పనీర్ అయితే చేస్తున్నాను అనమాట. పనీరు మామూలుగా మనము తింటుంటే చప్పగా ఉంటుంది కదా, అందుకోసం నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. అందరూ వేస్తారో వేరే నాకైతే తెలియదు, కానీ నేనైతే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కొంచెం టేస్ట్ తినడానికి బాగుంటుంది కదా, అందుకోసము యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా చేసుకొని ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకొని చూడండి, ఈ విధంగా మొత్తము దాంట్లో ఉన్న వాటర్ అంతా స్క్వీజ్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం పిండేసుకుంటున్నాను వాటరు. ఇలా మనము బాగా పిండుకోవాలి. ఎంత వాటర్ వస్తుందంటే మొత్తం పిండేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా పిండుకోవాలి. మరి చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. నేను అప్పటికి వాటర్ ఆల్రెడీ తీసేసున్నాను, తీసాను, అయినా కానీ ఇన్ని వాటర్ వచ్చాయన్నమాట. ఇప్పుడు ఒక కేక్ లాంటి మౌల్డ్ తీసుకొని దాంట్లో ఇది మనం ఇంకా కొంచెం చూడండి, మనం పిండినా కానీ ఇంకా వాటర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ఆ మౌల్డ్లో మొత్తం అంటే మనకి కట్ చేసుకునేటప్పుడు షేప్ రావడానికి నేను ఈ మౌల్డ్ అయితే తీసుకున్నాను. తీసుకొని దాంట్లో కూడా బాగా మనము ప్రెస్ చేసుకోవాలన్నమాట. కొంతమంది నైట్ ప్రిపేర్ చేసి దాని మీద ఏదైనా రాయి కానీ బండ కానీ అలాంటివి పెడతారనమాట. పెట్టి మరుసటి రోజు మార్నింగ్ తీసుకుంటారు, బాగా అది ప్రెస్ అయ్యి మంచిగా షేపులు వస్తాయని. నేనైతే ఇలా చేస్తాను. చూడండి, మనకి ఎటువంటిది వేస్ట్ అవ్వకుండా పనీర్ అనేది వేస్ట్ అయితే అవ్వదండి. బాగా ఇట్లా చేసుకుంటే చూడండి, ఆల్రెడీ మనం తీ వాటర్ అయితే తీసాం కదా, అయినా ఇంకా మనం ప్రెస్ చేస్తూ ఉంటే ఇంకా వాటర్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇలా మనము మొత్తం అలా ప్రెస్ చేసుకుంటా ఒత్తుకుంటా వాటర్ అయితే మొత్తం తీసేసుకోవాలి. చూడండి, చేతితోటి నేను చేశాను, అయినా కానీ మనకి చేతితో చేస్తే మనకి పైన అంటే సమానంగా షేప్ అయితే రాదు. అందుకోసం నేను ఇది మనం ఆలు అలాంటివి మనం పప్పు అంతా మెదుపుకుంటాం కదా, అదైతే తీసుకున్నాను. దాంతో చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో అలా నీట్గా వాటర్ మొత్తం తీసేసుకోవాలి. ఇది ఇన్స్టంట్ అండి, ఇది అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చు ఈ విధంగా అయితే. అందు అందులోనూ క్వాంటిటీ తక్కువ కదా, అందుకని నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తాను. అప్పటికప్పుడు అయితే మనం పనీర్ అయితే మనకి రెడీ అయిపోతుంది. ఒక డే అంతా మనము వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. మొత్తం ఇలా స్క్వీజ్ చేసుకొని ఇప్పుడు మనకి షేప్ ఆల్రెడీ వచ్చేస్తుంది, అందువల్ల అనమాట. చూడండి, ఇలా మొత్తం అయితే నేను స్క్వీజ్ చేసుకున్నాను. స్క్వీజ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ చాలు, ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఇలా అంతా ప్రెస్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో, అంతా అయిపోయిందనమాట. వాటర్ అన్నీ మనకి వచ్చేసాయి ఆల్మోస్ట్. అది ఇప్పుడు నేను కొంచెం షేప్ అవుట్ చేసుకుంటున్నాను. అంతా షేప్ అంతా నీట్గా అయ్యేలాగా షేప్ చేసుకుంటున్నాను అనమాట. ఇదో ఈ విధంగా మనకి వచ్చిందనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత అండి ఇది ఎలా వచ్చిందో చూడండి. చాలా నీట్గా చాలా అందంగా ఉంది కదా. ఇది మనకి కాటన్ క్లాత్లోనే ఉంది. బయటకైతే నేను తీస్తున్నాను చూడండి, ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు చాకుతో అయితే కట్ చేసుకొని స్లైసెస్కి స్లైసెస్గా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అప్పటికప్పుడు మనము అంటే మనకి బయట షాపుల్లో అయితే ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కాబట్టి స్టోర్ ఉంటుందండి. మనం ఇలా ఇంట్లో చేసుకుని అప్పటికప్పుడు చేసుకోవాలి. లేదు మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ అయి ఉండాలి, ఒక వన్ వీక్ అయినా ఉండాలి అనుకుంటే మనము డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను, అది కూడా చూసేయండి. చూడండి, ముక్క అయితే మనకేం చెదరదండి. సిమ్లో పెట్టుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ముక్క ఏం చెదరకుండా బాగా నీట్గా స్పాంజ్ లాగా అయితే మనకి ముక్కలు అయితే వచ్చేస్తాయి. పనీర్ పనీరు పీసెస్ అనేవి అవి కూడా చూపిస్తాను, చూసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవి మనము ఒక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ స్టోర్ అయ్యి ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పనీర్ తీసుకొని మనము కర్రీ అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటాను పన్నీరు. అప్పటికప్పుడు చాలా ఈజీ అండి, సింపుల్, పెద్ద కష్టమేం కాదు, ఈజీగా మనం చేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మేము ఎందుకైతే వచ్చేస్తాను, మీ ఎంకరేజ్మెంట్ ఉంటే. అలాగే మీరు ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో పన్నీరు కామెంట్ చేయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి అనమాట. ఇదండి చూడండి ఎంత బాగా వచ్చాయో పన్నీరు. అంతేనండి, సింపుల్గా ఈజీగా మనము హోమ్ మేడ్ పన్నీర్ అనేది మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని నేనైతే నమ్ముతున్నాను. ట్రై చేసి మనకి కామెంట్ రూపంలో నాకు నాకు పెట్టండి. ఇదండి మిగిలిన పన్నీర్ ముక్కలు కూడా నేను ప్రిపేర్ చేసేసాను, అన్నీ అయితే అయిపోయాయి అనమాట. నాకు టూ లీటర్స్కి ఇన్ని పన్నీర్ ముక్కలు అయితే వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.